అందరికీ నమస్కారం. తెలుగు నుడి శ్రవణ ప్రసరణకి స్వాగతం. గత వారపు నెమరు శీర్షికలో మనం ఇరవై సెప్టెంబర్ రెండు వేల ఇరవై నుండి ఇరవై ఆరు సెప్టెంబర్ రెండు వేల ఇరవై వరకు విడుదల అయిన భాగాల గురించి తెలుసుకుందాము. తెలుగు నుడి శ్రవణ ప్రసరణలు ప్రారంభం చేసుకున్నాక వచ్చిన మొదటి భాగం తెలుగు విద్యార్థి. అందులో కరుణశ్రీ గారి ఉదయశ్రీ నుండి వినాయకుని స్తుతి నమస్తే అన్న పద్యాన్ని విన్నాము. ఆ తరువాత విడుదల అయినది బధిర బాధ. ఇందులో చిలకమర్తి లక్ష్మీ నరసింహం వారి ప్రహసనములలో ఉన్న బధిర చతుష్టయం నుండి ఒక సన్నివేశంలో ఉన్న చమత్కారం, అందులో ఉన్న మాటలు తెలుసుకున్నాము. ఆ పైన దాశరథి కృష్ణమాచార్య వారి అగ్నిధారలోని జైల్లో అన్న కవితలోని ఆవేశాన్ని, ఆక్రోశాన్ని పరిచయం చేసుకున్నాము అగ్నిధారలో తెలుగు వెలుగులు అంటూ. ఆ పిమ్మట కృష్ణా తీరాన మట్టి మాటలు భాగంలో మల్లాది రామకృష్ణ శాస్త్రి గారి కృష్ణా తీరానికి వెళ్ళి ఆ ఒడిలోని తెలుగు నుడిని విని సేద తీరాము. చివరిగా గాన గంధర్వుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం మన బాలు గురించి నా భావాలను మీ అందరితో పంచుకోవడం జరిగింది మౌనంగా పలుకవా బాలు అన్న భాగంలో. ఇవి గత వారంలో మన తెలుగు నుడిలో విడుదల అయిన భాగాలు. మరి విని ఆనందిస్తారు కదూ. సెలవు.